హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు 200 ఫ్రీ యూనిట్ కరెంట్ పై ఒక అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. తెలంగాణలో కరెంటు వినియోగదారులకు ప్రభుత్వ కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ శాఖ ఒక కీలక ప్రకటన చేసింది. ఇక నుండి మీటర్లకు ఫోన్ నంబర్ లింక్ చేసుకోవాలట. మీ ఇంటి కరెంట్ బిల్ వేసేవాడు వచ్చినప్పుడు అతనికి ఫోన్ నంబర్ ఇవ్వచ్చు. ఈ ప్రక్రియని చూసినప్పుడు మనకి అర్థమవుతుంది ఏమిటంటే రాబోయే రోజుల్లో కరెంటు కోతలు విపరీతంగా ఉంటాయి అని ప్రభుత్వం ఈ సందేశం చెప్పకనే చెప్తుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడో ఒకసారి కరెంటు కోత ఉండేది, కానీ ఇప్పుడు కరెంటు కోత లేని సమయంలో కోసం తెలంగాణ ప్రజలు ఎదురు చూడాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడింది. కేవలం 2 రోజులు మాత్రమే గడిచింది. ఇలాంటి ఇంకా 5 సంవత్సరాలు జనాలు ఎదుర్కోవాలి. అర్థమవుతుందిగా ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ఉంటాం. Please do subscribe more updates. Thank you. జై హింద్.